అతడు అర్పించినది దహన బలి అయిన యెడల, అతడు గోవులలోనిది తీసుకొని వచ్చిన యెడల, అది మగదే గాని ఆడదే గాని యెహోవా సన్నిధికి శ్రేష్టమైన దాన్ని తీసుకొని రావలెను. తాను అర్పించిన దాని తల మీద తన చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారపు యొక్క ద్వారమున దానిని వధింపవలెను. యాజకులగు అహరోను కుమారులు బలిపీఠం చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. అతడు ఆ సమాధాన బలి పశువు యొక్క ప్రాంతముల లోపలి క్రొవ్వును, అంత్రముల మీద క్రొవ్వంతటిని, రెండు మూత్ర గ్రంథులను, వాటి మీద డొక్కల మీదనున్న క్రొవ్వును, కలేజ మీదనున్న మూత్ర గ్రంథులను, దాని మీదనున్న పాపను వపను యెహోవాకు హోమంగా అర్పింపవలెను. అహరోను కుమారుల బలిపీఠం మీద అనగా అగ్ని మీద కట్టెలపైనున్న దహన బలి ద్రవ్యము పైని దాని దహింపవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమము. యెహోవాకు దహన బలిగా ఒకడు అర్పించినది గొర్రె మేకలలోనిదైన ఎడల అది మగదే గాని ఆడదే గాని నిర్దోషమైన దాన్ని తీసుకొని రావలెను. అతడు అర్పించు అర్పణము గొర్రెపిల్ల అయిన ఎడల యెహోవా సన్నిధికి దాన్ని తీసుకొని రావలెను. తాను అర్పించు దాని తల మీద అతడు తన చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారము నెదుట దాన్ని వధింపవలెను. అహరోను కుమారులు బలిపీఠం చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. ఆ సమాధాన బలి పశువు యొక్క క్రొవ్వును, ముడిపూస మొదలుకొని క్రొవ్విన తోడ అంతటిని, అంత్రములలోని క్రొవ్వును, అంత్రముల మీది క్రొవ్వును అంతటిని, రెండు మూత్రగ్రంథులను, వాటి మీద డొక్కల పైనున్న క్రొవ్వును, మూత్రగ్రంథుల మీది కాలేజం యొక్క వపను తీసి యెహోవాకు హోమము చేయవలెను. యాజకుడు బలిపీఠం మీద దాన్ని దహింపవలెను. అది యెహోవాకు హోమరూపమైన ఆహారము. అతడు అర్పించినది మేక అయిన ఎడల యెహోవా సన్నిధికి దాన్ని తీసుకొని రావలెను.
తాను దాని తల మీద చెయ్యి ఉంచి ప్రత్యక్షపు గుడారమునెదుట దాన్ని వధింపవలెను. అహరోను కుమారులు బలిపీఠం చుట్టూ దాని రక్తమును ప్రోక్షింపవలెను. తాను దానిలో అర్పించు అంత్రములను కప్పు క్రొవ్వును, అంత్రముల మీది క్రొవ్వు అంతటిని, రెండు మూత్రగ్రంథులను, వాటి మీద డొక్కలపైనున్న క్రొవ్వును, రెండు మూత్ర గ్రంథులపైనున్న కాలేజము యొక్క వపను యెహోవాకు హోమంగా అర్పింపవలెను. యాజకుడు బలిపీఠం మీద వాటిని దహింపవలెను. క్రొవ్వంతయు యెహోవాదే, అది సువాసన గల హోమరూపమైన ఆహారము. మీరు క్రొవ్వునైనను రక్తమునైనను తినకూడదు. అది మీ తరతరములకు మీ నివాస స్థలములన్నిటిలోనూ నిత్యమైన కట్టడ.